శ్రీకృష్ణ మిత్రులారా ఈ ఆధ్యాత్మిక యాత్రలో మీకు హృదయపూర్వక స్వాగతం ఓ కృష్ణ ఈరోజు ఈ దివ్యవాణిని వినే ప్రతి భక్తుని జీవితంలో నీ కృప ఎల్లప్పుడూ నీడలా ఉండాలని వారి కష్టాలన్నీ తొలగపోవాలని కోరుకుంటున్నాను స్నేహితులారా ఇక ఆలస్యం చేయకుండా శ్రీకృష్ణుని అమృతమే ఉపదేశాలతో కూడిన ఈ అద్భుత యాత్రను ప్రారంభిద్దాం కృష్ణుడు ఇలా అంటాడు ఆనందంగా ఉండాలంటే నీ జీవిత నిర్ణయాలను నీ పరిస్థితులను బట్టి తీసుకో లోకం చూసి నిర్ణయాలు తీసుకునేవాడు ఎప్పుడూ బాధలోనే ఉంటాడు ఎవరేమైనా అన్నా నీ మనస్సును శాంతంగా ఉంచుకో ఎందుకంటే సూర్యకిరణాలు ఎంత శక్తివంతంగా ఉన్నా సముద్రాన్ని ఆరబెట్టలేవు ఒక పక్షి బాధతో ఇలా ఫిర్యాదు చేసింది ఓ దేవా నేను ఎంతో కష్టపడి గూడు కట్టుకున్న నీవు తుఫాను పంపి నా ఇంటిని నాశనం చేసవు అప్పుడు ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది నీ గూటిలో పాము చేరింది నిన్ను తినడానికి అందుకే నేను తుఫాను పంపాను నీవు మేల్కొని ఎగిరిపోయి నీ ప్రాణం కాపాడుకునేలా మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి కాని ఆ దేవుడు మనల్ని ఎలాంటి ప్రమాదాల నుండి రక్షిస్తాడో మనకు తెలియదు నీవు దేవుడు నిన్ను కష్టాల వైపు తీసుకెళ్తున్నాడని అనుకుంటే నమ్ము ఆయన నిన్ను ఆ కష్టాలనుండి కూడా తీసుకెళ్తాడు మనస్సు బాధకు అంతం లేదు ఇతరులను నిందించడం వల్ల ఏ లాభం లేదు దీనికి సులభమైన మార్గం ఏమిటంటే నీ మనస్సును దేవునికి సమర్పించు దేవునితో కలిసిన వెంటనే జీవితంలో సంతోషం శాంతి సంయమం సహనం ప్రేమ కొత్త శక్తి సరైన మార్గం సంతృప్తి వంటివి ప్రారంభమవుతాయి మన మనసు బాధ నుండి ఎలా విముక్తి పొందుతుందో మనకు తెలియదు ఒకవేళ దేవుడు నిన్ను ఎక్కువ కాలం ఆగమని చేస్తున్నాడంటే సిద్ధంగా ఉండు ఆయన నీవు అడిగిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఇవ్వబోతున్నాడు ప్రజలు చనిపోయిన వారిని మోస్తే పుణ్యమని భావిస్తారు కానీ వారికి సహాయం కూడా పుణ్యంగా భావిస్తే జీవితం ఎంత సులభం అవుతుందో కదా జీవితం గురించి ఎక్కువ ఆలోచించకు ఎందుకంటే నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుడుకూడా నీ గురించి ఏదో ఒకటి ఆలోచించి ఉంటాడు కదా నీ గతం బాధలతో నిండివున్న నీ రేపటి రోజూ నీ చేతుల్లోనే ఉంది మనస్సు అందమైనది దానికి స్వంత ధ్యానం లేదు అది ఏమీ తెలియదు సరైన మార్గం చూపదు అందుకే అందమైన మనస్సు మాటలు విని ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మానేయి ఎల్లప్పుడూ నీ బుద్ధిని ఉపయోగించు మనస్సును కాదు ఎందుకంటే అందమైన మనస్సు నిన్ను ముఖ్యమైన పనులు చేయకుండా ఆపుతుంది నీవు బుద్ధితో ముఖ్యమైన పనులు చేయడం ప్రారంభిస్తే నీ మనస్సు క్రమంగా నీ స్నేహితుడిగా మారుతుంది కాని ఇప్పుడు నీ మనస్సు నీ శత్రువులా పనిచేస్తూ నిన్ను రోజురోజుకు నాశనం చేస్తోంది ముఖంమీద నిజం చెప్పే కోపంతో మాట్లాడే వాళ్ళు నీ ముందు ఒకలా వెనక ఒకలా ఉండే వాళ్ళకంటే కోట్ల రెట్లు గొప్పవాళ్లు ఎవరి బాధనైనా అర్థం చేసుకోవాలంటే మనిషిలోని మానవత్వం ఉండాలి కాకి కోయిల గొంతును అనంచవచ్చు కాని తన గొంతును మధురంగా చేయలేదు అలాగే నిందించే వ్యక్తి సజ్జనుడిని దూషించవచ్చు కాని స్వయంగా సజ్జనుడు కాలేడు ఒంటరితనం నీకు ఉంటే దాన్ని వరంగా భావించి ఎందుకంటే దేవుడు నీలో సంస్కరణలు చేసుకోవడానికి కొంత ఎక్కువ సమయం ఇచ్చాడు ఒంటరిగా ఉండడం ఆనందించడం నేర్చుకో ఎందుకంటే ఎవరు శాశ్వతంగా నీతో ఉండరు కాలానికి ఒక మంచి అలవాటు ఉంది అది ఎలా ఉన్నా గడిచిపోతుంది విజయవంతమైన వ్యక్తి సంతోషంగా ఉండకపోవచ్చు కాని సంతోషంగా ఉండే వ్యక్తి తప్పక విజయవంతం అవుతాడు సుఖంలో ఉన్నప్పుడు దేవుని మరచిపోవద్దు దునహకల్లో ఉన్నప్పుడు దేవునిపై నమ్మకం ఉంచు ప్రజలు రంగులు మారుస్తారు కాని మురళీధరుడు కాలాన్ని మారుస్తాడు మనిషి జీవితం అతని కర్మలపైనే నడుస్తుంది కర్మలు ఎలా ఉంటే జీవితం అలా ఉంటుంది నీవు చేసినది నీ ముందుకు వస్తుంది ఎందుకంటే కర్మ ఎవరికీ సొంతం కాదు జీవితం చాలా అందమైనది కొన్నిసార్లు నవ్విస్తుంది కొన్నిసార్లు ఏడిపిస్తుంది కాని జీవితగడ్డలో సంతోషంగా ఉండేవాడి ముందు జీవితం తలవంచుతుంది కోల్పోయి పొందడంలో ఒక విశేషమైన ఆనందం ఉంది ఏడ్చి నవ్వడంలో ఒక ప్రత్యేకమైన సుఖం ఉంది ఓడిపోవడం జీవితంలో ఒక భాగం కాని ఓడిపోయి గెలవడంలోని ఆనందం వేరే మంచివాడు కావడానికి ఎవరిని అనుకరించాల్సిన అవసరం లేదు నీవు అంత మంచివాడిగా మారు ప్రజలు నిన్ను అనుకరించేలా చేయి జీవితం ఒక్కసారే వస్తుంది అనడం తప్పు మరణం ఒక్కసారే వస్తుంది నీ నవ్వుకు నీవే యజమాని అయిన రోజు ఎవరు నిన్ను ఏడిపించలేరు ఎవరైనా నీ దగ్గర ఏదైనా అడిగితే ఇచ్చే ఎందుకంటే దేవుడు నిన్ను ఇచ్చేవారిలో ఉంచాడు అడిగేవారిలో కాదు మంచి కాలాన్ని చూడాలంటే చెడు కూడా భరించాలి ఎవరి నుండి ఆశించకు ఎందుకంటే సేవకు నిజమైన విలువ దేవుడు మాత్రమే ఇస్తాడు నీవు పొందాలనుకునే దానిపై ఎల్లప్పుడూ నీ దృష్టి ఉంచు నీవు కోల్పోయిన దానిపై కాదు అన్నం నీరు కంటే గొప్ప లేదు తల్లిదండ్రుల కంటే గొప్ప దేవత లేదు జీవితంలో గొప్ప గురుమంత్రం ఏమిటంటే నీ రహస్యాలను ఎవరికీ చెప్పకు అతిగా గౌరవం సమయం ఇస్తే ప్రజలు నిన్ను తక్కువగా భావిస్తారు నీ గురించి ఎవరైనా వెనక్కి మాట్లాడితే భయపడకు ఎందుకంటే గొప్పవారి గురించే మాట్లాడతారు విజయం ఎప్పుడూ అడిగితే రాదు అడిగితే భిక్ష మాత్రమే వస్తుంది విజయం కోసం నీవు కష్టపడాలి చిన్న చిన్న తప్పులను నివారించడానికి ప్రయత్నించు ఎందుకంటే మనిషి పెద్ద కొండల వల్ల కాదు చిన్న వల్ల తడబడతాడు నీ తప్పులను ఒప్పుకోకపోతే నీవు ఎప్పటికీ మంచి మనిషి కాలేవు ఇవ్వడం ప్రారంభించు గౌరవం సంపద ఆటోమాటిగా వస్తాయి అవమానానికి ప్రతికారం పోరాటంతో కాదు మరింత విజయవంతం కావడం ద్వారా తీర్చుకోవచ్చు చెడు చేయాలనే ఆలోచన వస్తే రేపటికి వాయిదా వేయి మంచి చేయాలనే ఆలోచన ఆలోచనవస్తే ఈరోజే చెయ్యి నీతో కలిసి మోసం చేసేవాడు కంటే పెద్ద శత్రువు లేడు నీ ముందు నీ చెడును చెప్పేవాడు కంటే గొప్ప స్నేహితుడు లేడు నిజం చెప్పేవాడు కైనంగా ఉండవచ్చు కానీ వంచకుడు కాదు నీ చెడు గతాన్ని విడిచిపెట్టు అది నీ భవిష్యత్తును కలుషితం చేస్తుంది జీవితాన్ని జీవించడానికి రెండు మార్గాలు నీకు నచ్చిన దాన్ని సాధించులేదా నీకు దొరికిన దాన్ని ఇష్టపడటం నేర్చుకో వస్తువుల విలువ అవి దొరకకముందు మనుషుల విలువ వారిని కోల్పోయిన తర్వాత తెలుస్తుంది ఉచితంగా దొరికేది తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే ఈ లోకల్లో ప్రతిబంధానికి ఏదో ఒక ధర చెల్లించాలి అవమానానికి అంత గౌరవంతో సమాధానం ఇవు ఎదుటివాడు సిగ్గుపడేలా నీ సమస్యలకు ఇతరులే కారణమని అనుకుంటే నీ సమస్యలను నీవు ఎన్నటికీ పరిష్కరించలేవు ఎక్కువ విను తక్కువ మాట్లాడు అందుకే దేవుడు మనకు రెండు చెవులూ ఒక నోరు ఇచ్చాడు తరచు క్షమించు కాని విశ్వాసం ఒక్కసారే పెట్టు జీవితంలో ఎవరికీ అంత ప్రాముఖ్యత ఇవ్వకు వారిని చిరునవ్వును లాగేసేంత విజయం వారిదేవారు కాలం పరిస్థితులపై ఏడవరు ఏది శాశ్వతం కాదు అతిగా ఒత్తిరి పెట్టుకోవద్దు ఎందుకంటే పరిస్థితి ఎంత చెడ్డదైనా మారిపోతుంది కాలంతో పాటు అన్నీ మారతాయి ప్రజలు మార్గాలు భావనలు కూడా నీవు ఈరోజు చేసినది నీతోనే తిరిగి వస్తుంది ఇది విధి నియమం కొరకైనా అవసరం కాకు వారి కొరతగా ఉండు ఎందుకంటే అవసరాన్ని ఎవరైనా తీర్చగలరు కొరతను ఎవరూ తీర్చలేరు నీవు ఏదైనా ఇవ్వలేకపోతే దీవెనలు ఇవ్వు ఎందుకంటే దీవెనల కోసం ధనవంతుడు కూడా చేతులు చాచుతాడు నీవు ఎవరికైనా బాధ కలిగిస్తున్నావని అనిపిస్తే అక్కడి నుండి తప్పుకోవడమే మంచిది మోసం పాపం అంత చేయి నీవు భరించగలిగినంత మాత్రమే ఎందుకంటే ప్రకృతి ఎవరిని వదలదు అందరి లెక్క భూమిపైనే తీరుతుంది నీకు శత్రువులు లేరంటే నీవు సత్యం చెప్పాల్సిన చోటకూడా మౌనంగా ఉన్నావని అర్థం ప్రేమ ఉచితమైన ఈ భూమిపై అత్యంత విలువైన సుఖం జీవితంలో ఇప్పటివరకు ఒకటి తెలిసింది కొన్ని బంధాలు బలహీనులతో ఉంటాయి వారు బొమ్మల విశ్వాసాన్ని బద్దలు చేస్తారు వర్షం ఎండ కలిస్తేనే ఇంద్రధనుస్సు ఏర్పడుతుంది అందమైన జీవితానికి సుఖం దున్హకం రెండు అవసరం మనిషి చింత ఒత్తిడిలో ఉంటాడు ఎప్పుడంటే తన కోసం తక్కువ ఇతరుల కోసం ఎక్కువ జీవించినప్పుడు నిన్ను తడబడే క్షణాన్ని చెడ్డదని అనకు దాన్ని గౌరవించు ఎందుకంటే అది నీకు జీవన రీతిని నేర్పుతుంది నీ విజయంలో నీవు ఇష్టపడేవారు నీ పోరాటంలో నిన్ను ఇష్టపడేవారు ఉంటారు నీవు ఎంతగా చెదిరితే అంతగా నీవు నీలమవుతావు ఇది జీవిత సత్యం కొన్ని తప్పు నిర్ణయాలు జీవితంలో సరైన అర్థాన్ని నేర్పుతాయి బంధాలను నిలబెట్టడానికి ఒకే సరతు ఇతరుల లోపాలను చూడకు మంచినీ చూడు అవసరం లేకుండా ఇతరులను గౌరవించడం మంచి వ్యక్తిత్వం యొక్క గుర్తు ఎల్లప్పుడూ దేవునిపై ఆశ ఉంచి ఎందుకంటే ఈ లోకంలో దేవుడంత త్వరగా ఎవరూ సంతోషించరు మనస్సు శాంతిగా ఉన్నవాడు మాట్లాడేటప్పుడు పనిచేసేటప్పుడు శాంతిగా ఉండేవాడు అతడే సత్యాన్ని పొందినవాడు దున్హకం నుండి విముక్తి పొందినవాడు మాచిస్తీలి ఇతరులను ముందు తనను తాను కాల్చుకుంటుంది అలాగే మన కోపం కూడా మాచిస్తీలిలా ఇతరులను నాశనం చేసే ముందు మనల్ని నాశనం చేస్తుంది జానవంతమైన మాటలు రెండు రకాలవారు చెప్తారు వయసు ఎక్కువ ఉన్నవారు లేదా చిన్న వయసులోనే చెడు కాలాన్ని చూసినవారు లోకంలో ఉత్సాహం వంటి అగ్ని మూర్ఖత్వం వంటి జాలం ద్వేషం వంటి మృగం లోభం వంటి పదును లేవు గుణాలు ముప్పై ఆరు కావాల్సిన లేదు నాలుగు చాలు మంచి ప్రవర్తన స్వచ్ఛమైన ఉద్దేశం నీతిగల హృదయం ఇమాందారతనం నీవు నీ తప్ప ఈ లోకల్లో ఎవరు లేరని తెలిసిన రోజు అప్పుడూ నీ నిజమైన జీవితం ప్రారంభమవుతుంది అతిగా ఆశలను ఆపివేయి మనసు శాంతి తిరిగి వస్తుంది కొందరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు ఎందుకంటే వారి బాధను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని తెలుసు నీ హృదయ విషయాన్ని ఎవరికైనా చెప్పినా వారు దాన్ని హాస్యం చేస్తారు ఇతరుల హక్కు సంతోషం లాగేవాడి సుఖం చాలా తక్కువ కాలం ఉంటుంది బంధాలను నిభాయించడానికి చాలా వినయం కావాలి మోసంతో కేవలం మహాభారతమే రచించబడుతుంది ఎల్లప్పుడూ సరైన పనిచేయి సులభమైనది కాదు పేదరికం దాని నుండి నేర్చుకున్న పాఠ్యాలు మనిషిని అంతరంగంలో మార్చేస్తాయి నీవు మాట్లాడే విధానంలోనే వినడం కూడా ఇష్టపడు దేవుని నీ సన్నిహిత స్నేహితుడిగా చేసుకో ఎందుకంటే ఈ లోకం నిన్ను విడిచిపెట్టిన దేవుడు నీతో ఉంటాడు నిన్ను మెరుగుపరిచే నిన్ను బాధ్యతగా భావించే నీ గురించి శ్రద్ధ తీసుకునే నిన్ను సొంతంగా భావించే నీకు సహాయం చేసే నిన్ను అర్థం చేసుకునే వారితో స్నేహం నిలబెట్టు మరణ సమయంలో నీ మాట ఎవరు వినరు నీ కర్మగతియే నిన్ను ఎటువైపు లాగుతుందో నిర్ణయిస్తుంది ఆరోగ్యం అతి గొప్ప బహుమతి సంతృప్తి అతి గొప్ప సంపద విశ్వాసం అతి గొప్ప బంధం మోసం చేస్తే మోసం తిరిగి వస్తుంది ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది సత్యంతో జీవిస్తే ప్రతిక్షణం సుఖం లభిస్తుంది ఉపవాసం ఎప్పుడూ అన్నానిదే ఎందుకు లోభం లాలస ద్వేషం కొంటే మాటలు కోపం చెడు ఆలోచనల ఉపవాసం కూడా ఉండాలి మనసు సంకల్పం శరీరం శక్తిని ఒక పనిలో పూర్తిగా పెడితే విజయం తథ్యం భాగ్యం తలుపులు తట్టడం కంటే కర్మ తుఫాను సృష్టించు తలుపులు ఆటోమాటిగా తెరుచుకుంటాయి కోపంలో భ్రమ జనిస్తుంది బుద్ధిని నాశనం చేస్తుంది బుద్ధినాశనం కాగానే మనిషి పతనం అవుతాడు నీరు మర్యాద విడిచిపెడితే వినాశనం వాకు మర్యాద విడిచిపెడితే సర్వనాశనం ఎవరినైనా మోసం చేయడం అప్పులాంటిది అది నీకు ఎప్పుడో ఒకరోజు తిరిగి వస్తుంది కలియుగంలో ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండు వాతావరణం మనుషులు ఎప్పుడు మారిపోతారో తెలియదు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు నీవు నా వైపు చూస్తే నేను కూడా నీ వైపు చూస్తాను నీవు ఏ భావంతో నన్ను స్మరిస్తావో ఆ భావంతో నేను నీ దగ్గరకు వస్తాను ప్రతికారం గురించి ఆలోచించకు నీతో చెడుగా ప్రవర్తించిన వారికి చివరిలో చెడు జరుగుతుంది ఈ లోకల్లో సమయం అత్యంత విలువైనది దాన్ని వృధా చేయకు లేకపోతే చివరిలో నీకు పశ్చాత్తాపం తప్ప ఏమీ మిగలదు నీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకు చంద్రుడూ సూర్యుడూ ఒకరినొకరు పోల్చుకోరు ఎందుకంటే ఇద్దరూ తమ సమయంలోనే ప్రకాశిస్తారు ఏ పని చేయడానికైనా భయం కలిగితే ఆ భయం నీ పని నిజంగా ధైర్యంతో నిండినదని సంకేతం ఎత్తైన కొండలు నిన్ను ఆపవు నీ బూట్లో ఉన్న చిన్న రాయి నిన్ను ఆపుతుంది ఆ రాయిని చచ్చిన చేపను మాత్రమే నీతి ప్రవాహం నడిపిస్తుంది జీవం ఉన్న చేప తన మార్గాన్ని తానే సృష్టించుకుంటుంది నీ ధైర్యాన్ని నీ సమస్యలకు చెప్పు నీ సమస్యలు ఎంత పెద్దవో కాదు నీ ధైర్యం ఎంత గొప్పదో చెప్పు నిజమైన విజయవంతుడు తన శత్రువులపై గెలిచేవాడు కాదు తన కోరికలపై గెలిచేవాడు నీవు కేవలం ఎవరూ అది నీవు చేయలేవని అన్నందుకే నీ కలలపై చేయడం ఆపేస్తే అది నీ కల కాదు అది కేవలం చిన్న ఇష్ట మాత్రమే నిన్ను దగ్గరగా తెలియని వారి మాటలను గుండెలోకి తీసుకోకు ముందుకు సాగా ఏదైనా సాధించి చూపించు జీవితంలో మంచి వ్యక్తుల కోసం వెతక్కు నీవు మంచి వ్యక్తిగా మారు నీవు ఎవరి జీవితంలోనైనా ఆశను నింపగలవు నీవు ఎగరలేకపోతే నడువు నడవలేకపోతే పాకు పాకలేకపోతే ఒగ్గు కాని ఎప్పుడు ముందుకు సాగు ఒకసారి గురువు తన శిష్యులను ఇలా అడిగాడు మనలో నిరంతరం ఒక గొప్ప యుద్ధం జరుగుతుందని నీకు తెలుసా శిష్యులంతా మౌనంగా ఉండగా గురువు ఇలా అన్నాడు నిజంగా మనలో రెండు తోడేళ్ల మధ్య గొప్ప యుద్ధం జరుగుతుంది ఒక నల్ల తోడేలు కోపం ఈర్ష్య అహంకారం దున్హకం లోభం దొంగతనం అబద్ధం వంటి భాష మాట్లాడుతుంది రెండవది తోడేలు ఆనందం ప్రేమదయ ఆలోచన సద్భావన వంటి భాష మాట్లాడుతుంది ఈ శబ్దంలో మనం ఇప్పటికే ఉన్న శాంతిని మరచి దాన్ని వేరెక్కడో వెతుకుతాం గురువు ఇలా అన్నాడు మనలో ఎవరూ ఈ శబ్దం నుండి తప్పించుకోలేరు ఈ యుద్ధం నాలోనో జరుగుతుంది మీలోనో జరుగుతుంది శిష్యులు గురువు మాటలను శ్రద్ధగా విని ఇలా అడిగారు గురుజీ ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు గురువు ఇలా చెప్పాడు నీవు ఏ తోడేలుకు ఆహారం పెడతావో అది గెలుస్తుంది ఆహారం అంటే మన దృష్టి శక్తి నీవు ఏ తోడేలు మాటలపై దృష్టి పెడతావో అది బలవంతమవుతుంది అందుకే కోపానికి ముందు దయను లోభానికి ముందు ఉదారతను చింతకు ముందు శాంతిని ఈర్షకు ముందు సద్భావనను ఎన్నుకోవాలి శరీరానికి విశ్రాంతి ఇస్తే అది తనంతట తానే బాగవుతుంది అలాగే మనసుకు శబ్దం నుండి విశ్రాంతి లభిస్తే అది తనంతటా తానే నిర్మలమవుతుంది మిత్రులారా ఈ కథలో ఇంతవరకు చెప్పినవన్నీ మీ హృదయాన్ని తాకి ఉంటాయని ఆశిస్తున్నాను ఈ కథ మీ జీవితంలో కొత్త కాంతిని నింపి మీ మనసును శాంతితో నింపాలని కోరుకుంటున్నాను మిత్రులారా ఈ కథ మీకు ఒక ఆధ్యాత్మిక దీపల్లా కాంతిని ఇవ్వాలని మీ జీవితంలో సరైన మార్గాన్ని చూపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శ్రీకృష్ణుని ఈ ఉపదేశాలు మీ హృదయంలో నీడలా నిలిచి కష్ట సమయాల్లో ధైర్యాన్ని సుఖ సమయాల్లో వినయాన్ని ఇవ్వాలని ఆశిస్తున్నాను జీవితం ఒక అందమైన యాత్ర దీని ప్రేమతో శాంతితో ధైర్యంతో నడవండి మీరు ఈ కథను ఇష్టపడితే దయచేసి మా ప్రసాద్ టాక్ షో ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మీ స్నేహితులతో పంచుకోండి ఎందుకంటే మంచి మాటలు వ్యాపించినప్పుడు లోకం మరింత అందమవుతుంది మళ్లీ కొత్త కథతో కొత్త స్ఫూర్తితో కలుద్దాం అప్పటివరకు జై శ్రీకృష్ణ నమస్తే బాయ్